Subscribe.
Oh my God.
తగలబెట్టండి sir Niranjan గారు.
హాయ్ గైస్, ఇప్పుడైతే మేము గుందలు వెళ్తున్నాం. హరీష్ గాడు మావాడు, మా అన్నయ్య.
హాయ్ హాయ్ హాయ్, నేను
హరీష్ బ్రో. గాయ్స్ ఇటు రండి గాయ్స్. అరే కాలాద్మి రావు, బ్రో బ్రో ఇది రావు.
అరే కాలారే
రీల్ రీల్ హాయ్ ఫ్రెండ్స్, గుందలు వెళ్తున్నాం, గుడివాడలో ఉన్నాం.
మేము ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రా.
అందరం వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అందరం వెళ్తున్నాం గుడి. వాళ్ళ గుందలు వెళ్దాం అనుకుంటున్నాం ట్రైన్ ఎక్కి.
పోరా అని అంటున్నా.
సార్ ఏంటి సార్ అది?
ఈ మావాడే కావాలని అడిగి చేస్తున్నాడు, ఏం చేయ ఏమనుకోకండి గాయ్స్.
ఇవే తగ్గించుకుంటే.
అంటే గుడివాడ స్టేషన్కి వెళ్ళి విజయవాడ ట్రైన్ ఎక్కి టూ అవ్వద్దు ఫ్రెండ్స్, టూ లోపు వెళ్ళిపోతాం.
భలే వేశార్రా ప్లాను.
ఓకే ఫ్రెండ్స్ బాయ్. స్టేషన్కి వెళ్ళాక వ్లాగ్లోకి వస్తాం. నడుచుకుంటూ వెళ్తాం. టికెట్ బొక్క ఎందుకులే, డబ్బులు ఇరవై రూపాయలు బొక్క అని చెప్పి అదిగోండి ఆటోలో వెళ్ళిపోతుంది. కానీ ఎందుకులే మనకి
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశ.
డబ్బులు బొక్క అని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళాక మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తా.
కన్నా బయటికి వెళ్ళారన్నా.
ఫ్రెండ్స్
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చాలా ఖాళీగా ఉంది.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఇదిగోండి కుర్రోళ్ళు అడ్జస్ట్ అయ్యాం.
హాయ్ ఫ్రెండ్స్, ట్రైన్ ఆగింది.
ట్రైన్ ఆగింది. హరీష్ ఇచ్చేయరా, ఇచ్చేయరా.
అమ్మ వాడు మళ్ళీ వచ్చాడు.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
అరే రావేరా వీడియోలోకి. అరే చేయరా, ఇచ్చే చేయరా చేయరా.
నాకు పెట్టు వీడియో, నాకు పెట్టు వీడియో, నాకు పెట్టు.
Okay train journey.
Okay friends, bye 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 friends.
Bye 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 bye.
టైము సిక్స్ ఫార్టీ అయింది.
ఏం చేద్దామంటావు మరి?
అన్నయ్య వాళ్ళు స్నానం చేసాం, మేము అందరం స్నానం చేసి వచ్చాం. అన్నీ తమ్ముడు అందరూ స్నానం చేస్తారు. ఆడు ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటున్నారు కుర్రోడు.
కొత్త రోడ్లో నిగనగలాడుతున్నావు, ఎవడో నువ్వు?
ఓకే, ఇంకా అరగంటలో స్టార్ట్ అవుతాం ఫ్రెండ్స్, కొండ మీదకి వెళ్తాం. ఈ అమ్మ లాగు భలే ఉందిరా.
కనెక్ట్ అయినట్టుంది.
కొండ మీదకి వెళ్ళాక ఫ్రెండ్స్ కంటెంట్ క్రియేట్ చేసి మీకు పెడతాను. కొండ ఎక్కుతున్నాం, అందరూ ఎదురే వెళ్తున్నారు, నేను వెనకాల వెళ్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కొండ ఎక్కిపోతున్నాం అందరం. హాయ్ చెప్పండి, హాయ్ హాయ్ చెప్పండి రా. ఫస్ట్ నేను వెళ్ళిపోతాను, ఆగండి. ఓకే, కొండ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. మరి మన ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు. సరదాగా సరదాగా ఎక్కుతున్నాం ఫ్రెండ్స్, మరి వెళ్తున్నాం. రండి రా, హాయ్ చెప్పండి రా. ఉంది ఫ్రెండ్స్, అంత పెద్ద కష్టమే లేదు, ఊరినే ఎక్కేద్దాం సరదాగా.
ఇప్పుడు అలాగే ఉంటదా?
నిన్న పొద్దున్న మేము నైట్ వన్ అయింది వచ్చి, అలాగే ఇక్కడే నైట్ అంతా పడుకొని
రాత్రి నిద్ర లేదు, పగలు తిండి లేదు, భయంకరంగా ఉంది.
పొద్దున్న ఫైవ్కి లేచి స్నానాలు చేసి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఎక్కాలంటే చాలా. సరే ఇదేనా ఇంకా ఎక్కాలా? ఇంకా ఎక్కాలంటే ఫ్రెండ్స్, మా ఎక్స్పీరియన్స్ మా గైడెన్స్ చెప్తున్నాడు, ఇంకా ఎక్కాలంట. మరి బాగుంది కానీ అడ్వెంచర్గా ఉంది, అడ్వెంచరస్గా. ఇదిగోండి ఫ్రెండ్స్ వస్తున్నారు మన వాళ్ళు, కుర్రోళ్ళు, మన ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మన విజయవాడ వ్యూ ఇలా ఉంది. మంచు కాబట్టి అంత కనిపించట్లేదు. ఒక సెవెన్ ఎయిట్ వాళ్ళకి బాగుంటుంది పైనుండి వ్యూ.
హాయ్ ఫ్రెండ్స్ అని చూపి
చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ స్టెప్ ఆఫ్ గుణదల కొండ అంట.
మీకు బాగా తెలిసిన హరీష్ నడుచుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్ అని చూపి హైలైట్ చేయండి అందరిలో.
హరీష్ నడుచుకుంటూ వెళ్తున్నాడు ఫ్రెండ్స్, హైలైట్ చేయమన్నాడు.
భజన ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప?
రే ఏంటిదిరా రే, అదేంటి ఇటునుండా?
ఈడు కదా చూసా చూసా.
ఇదా ఫ్రెండ్స్ వచ్చాం ఫ్రెండ్స్ పైకి. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలంట. ఇప్పుడు ఇటు కొన్ని స్టెప్స్ ఉన్నాయి, ఆ స్టెప్స్ ఎక్కాక పైకి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలంటున్నారు. పైకి వెళ్తారు, వెళ్ళి మరి ఫ్రెండ్స్ ప్రార్థన చేసుకొని వస్తారంట. పైకి వెళ్ళాక చూపిస్తాడు ఫ్రెండ్స్ మా వాడు.
ఫ్రెండ్స్ ఇన్స్టా బాయ్.
హమారా కించారా భాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు కొండల కొండల కొండ పైకి ఇప్పుడు సోనులాగా వదల పైకి.
బాయ్ Telangana మాట్లాడు.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఫ్రెండ్స్ ఆడు ఇప్పుడిప్పుడే కదా వ్లాగింగ్ నేర్చుకున్నాడు.
అవును ఫ్రెండ్స్, ఫస్ట్ లాగింగ్ చేస్తున్నా కదా, ఇప్పుడు ఇప్పుడే నేర్చుకుంటున్నాం సరదాగా.
కుర్రోడు కొంచెం
చెప్పండి.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
अरे बात करो रे, हिंदी में बात करो दोनों.
क्या बात करने रा बाला?
बात करे रे.
क्या बात करना भाई?
इसके इसके बात करे तू बात करे.
గుడిగారు సర్కల్ కదా, రెండు పైకి వెళ్దాం.
ఓకే ఫ్రెండ్స్, పైకి వెళ్ళాక మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఇది ఇంకో బొమ్మ ఫ్రెండ్స్, పైన ఇంకో బొమ్మ ఉంటుందంట. అక్కడికి వెళ్ళి అక్కడికక్కడ ప్రార్థన చేసుకోవాలంట. ప్రతిసారి కింద పైన తీసుకోవాలంట. వెళ్తున్నాం ఫ్రెండ్స్, అందరూ వస్తున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా ఇలా ప్రార్థన చేసుకోవాలంట. ఇదిగోండి ఫ్రెండ్స్ విజయవాడ. కింద వరకు మేము అక్కడే ఉన్నాం కింద.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు గుణదలకొండ సగం పైకి అయితే ఎక్కేసాం.
మాట్లాడుతుంటే మధ్యలో నీ కెప్టెన్సీ ఏంట్రా?
మన వాళ్ళు చూసుకుంటే ఏదైనా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు కెమెరా దీన్ని ఎలా బ్యాక్ తిప్పాలి? మీరు చూసుకుంటే వ్యూ మొత్తం ఇక్కడ నుండి విజయవాడ మొత్తం కనబడింది.
బ్రో హాయ్ చెప్పు బ్రో ఒకసారి. ఏ ఊరు బ్రో మీది?
గన్నవరం.
గన్నవరం నుంచి వచ్చాడు మన బ్రో.
గన్నవరం నుండి వచ్చాడు మన బ్రో అయితే ఇక్కడికి గు- గుణదల తిరణాలు ఇదే ఈ రోజే లాస్ట్ రోజు.
గుణదల వచ్చాడు. దేనికి వచ్చాడు ఒకసారి కారణం కూడా కనుక్కోమ్మా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
ఇదేంటి ఎట్టుందా? ఇదేంటి బ్రో ఎట్టుంది?
ఎక్కలేకపోతున్నాం కదా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
విజయవాడలో మనం అంబేద్కర్ పార్క్ కాడికి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు లోనికి వచ్చాము. ఎంట్రీ టికెట్ అయితే ఫైవ్ రూపీస్ తీసుకున్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ స్టార్టింగ్తో నేను అంబేద్కర్ చదువుకున్నట్టు వస్తుంది ఫ్రెండ్స్. మన ఎదురుగారే ఉన్నారు సుభాష్ చంద్రబోస్ గారు.
మన ఎదురుగానే ఉన్నాడండి సుభాష్ చంద్రబోస్. అఫ్ కోర్స్ గాంధీజీ, నెహ్రూ, చాలామంది సాక్రిఫైస్ చేసి ఇండిపెండెన్స్ తెచ్చారు. So we feel proud of them.
Ambedkar గారు కదన్నా?
ఆయన అంబేద్కర్ గారా? ఓకే, ఎస్, యా, అంబేద్కర్ అనండి. అంటే ఫస్ట్ టైం వచ్చాను, so I could not make out.
గారు.